Please do subscribe to Prajabheri News Channel.
తీసుకోవాలి. పారామెడికల్ స్టాఫ్, సపోర్ట్ స్టాఫ్ అందరూ కూడా తీసుకోవాలి. సో ఇది త్రీ డోసెస్ ఆల్రెడీ మన డిఐఓ గారు, సూపరింటెండెంట్ గారు అండ్ ఎస్హెచ్ఎస్ గారు మీకు డీటెయిల్గా చెప్పినారు. సో మనం మోర్ వల్నరబుల్, మనము ఏదైతే గ్రూప్లో ఉన్నామో, మనము మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పేషెంట్స్ మన దగ్గరకు వస్తుంటారు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మనము ఉండి ఉండని లేని ఉండి లేని పరిస్థితి, గ్లౌస్ వేసుకోకపోవడం ఇలా, లేకపోతే గాగుల్స్ కానీ అట్లాంటివి వేసుకోవడం, పేషెంట్ కండిషన్ కూడా మనకు స్టేటస్ తెలియదు, అన్నోన్ పర్సన్స్ వస్తుంటారు, వాళ్ళ స్టేటస్ తెలియదు. అట్లాంటి వాళ్ళని మనం హ్యాండిల్ చేస్తుంటాము. సడన్గా మళ్ళీ తర్వాత నీడిల్ ప్రిక్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఈ నీడిల్ ప్రిక్ ద్వారా, తర్వాత కంటామినేటెడ్ ద్వారా కూడా మనకు ఈ హెచ్ఐవి కంటే కూడా హెచ్బిఎస్ఏజీ అన్నది తొందరగా వచ్చే అవకాశాలు ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఇది ఆ, మనకు ప్రివలెన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హెల్త్ కేర్ వర్కర్స్ అందరూ కూడా వ్యాక్సినేట్ అవ్వాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ మనము తీసుకెళ్ళడానికి మనకు ఇచ్చినారు. సో ఇది త్రీ డోసెస్ ఉంటాయి. అన్ని త్రీ డోసెస్ కూడా మీరు ఖచ్చితంగా టైం టు టైం తీసుకోవాలి. ఇప్పుడు ఒకటి, తర్వాత వన్ మంత్ ట్వంటీ ఎయిట్ days తర్వాత ఒకటి, తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఈ డోసెస్. మీ డైరీలో రాసుకోండి మీరు. ఆ, తర్వాత మీకు కార్డు కూడా ఇస్తారు, దాంట్లో కూడా నోట్ చేసి పెట్టుకోండి, ఓకేనా? సో ఇది తీసుకోవడం వల్ల కూడా ఏమి పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. మనం పుట్టగానే ప- చిన్న బేబీలు కూడా ఇస్తున్నాము. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఇస్తున్నాము ఈ వ్యాక్సిన్. కాకపోతే ఆ డోసు ఈ డోసు అది డిఫరెంట్. అది పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఇస్తాము, ఇది వన్ ఎంఎల్ మనము మన వాళ్ళకి ఇస్తున్నాము. సో ఏమి రియాక్షన్స్ ఏమి ఉండవు. అందరు సేఫ్ వ్యాక్సిన్, ఏమి భయపడకుండా తీసుకోవాలి. కొంచెము పెయిన్ కానీ, తర్వాత స్వెల్లింగ్ కానీ, ఫీవర్ కానీ ఏమైనా ఉంటే సింపుల్గా పారాసిటమాల్ ఏదైతే ఉంటుందో టాబ్లెట్ వేసుకోవాలి. సో వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత రబ్ చేయకండి. సో జాగ్రత్తలు తీసుకోండి. ఆ, తీసుకొని అందరూ కూడా ఖచ్చితంగా వ్యాక్సిన్ తీసుకోవాలి. ఎవరైనా యాబ్సెంట్ ఉన్న వాళ్ళు కూడా కంటిన్యూ చేయాలని చెప్పేసి. Thank you.